కష్టపడి పనిచేస్తే ఏనాటికైనా విజయం దక్కుతుంది అనడానికి ఒక నిదర్శనం S C B news Telugu channel. Corona సమయంలో జరిగిన మంచి ఏదైనా ఉందా అంటే అది ఛానల్ పుట్టుకురావడమే. టీం సభ్యుల కష్టానికి నేటి విజయమే ఒక ఉదాహరణ. రాత్రి తొమ్మిదిన్నర అయిందంటే ఛానల్ ఛానల్ చూడాలన్నంతగా ప్రజానీకం మనసును దోచుకున్న ఛానల్ ఇది. కంటోన్మెంట్ రాజకీయాల్లో ఏం జరుగుతుందంటే కల్పితాలు లేకుండా విశ్లేషించే ఛానల్ ఇది. లష్కర్లో అడుగు పెడుతున్న ఛానల్కు ఇదే మా ఆహ్వానం అంటూ నేతల ప్రశంసలతో ముంచెత్తగా ప్రేమాభిమానాలు ఇంతలా ఓ యూట్యూబ్ ఛానల్ సంపాదించుకుందా అన్న రీతిలో నేటి వేడుకలు అంబరాన్నంటేలా సాగాయి. ప్రజానికం, నేతలు, బస్తీ కాలనీవాసులు సన్మానాలతో ముంచెత్తగా ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్ అంటే ఉన్న నమ్మకం ఇదంటూ వారంతా తెలియజెప్పారు. ప్రజల ఆదరణ అభిమానాల మధ్య ఐదవ వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా సాగగా పార్టీలకు అతీతంగా నేతలు తరలివచ్చి వారి శుభాకాంక్షలు తెలియజేసి వార్షికోత్సవంతో పాటు నూతన ఛానల్ లోగోను ఆవిష్కరించారు. ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్ వార్షికోత్సవ వేడుకలతో పాటు లష్కర్ ఎస్సీబీ న్యూస్ లోగో ఆవిష్కరణపై నేటి ప్రత్యేక కథనం. కంటోన్మెంట్ బోయిన్పల్లి చిన్నతోకట్టలోని ఎంఆర్ బ్యాంకెట్ హాల్లో ఐదవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. సమయభావంతో కార్యక్రమానికి కొందరు నేతలు ముందుగా తరలివచ్చి విజయవంతం చేయగా వారి మనసులో మాటను చెప్పి ఎస్సీబీ న్యూస్ తెలుగు టీంకు కొత్త ఉత్సాహాన్ని అందించారు. వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఉదయాన్నే కాకాగూడ హనుమాన్ దేవాలయంలో ఎస్సీబీ న్యూస్ తెలుగు ప్రతినిధులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. జ్యోతిష్య వాస్తు శాస్త్రవేద పండితులు హేమంత్ శర్మ ఆధ్వర్యంలో శ్రీ గురుదత్త ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. లోగోలతో పాటు యానివర్సరీ మెటీరియల్ కు ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం హేమంత్ శర్మ బృందం విజయభవ అనే దీవెనల మధ్య ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
మాజీ మంత్రి talasani srinivas yadav ఉదయాన్నే పదిన్నర గంటల సమయంలో వేడుకల్లో పాల్గొనగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేష్ రెడ్డి, బోర్డు మాజీ సభ్యుడు పాండి యాదవ్ తో పాటు మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ తో పాటు పలువురు ఆయనకు న్యూస్ ఛానల్ టీం సభ్యులతో కలిసి స్వాగతం పలికారు. మంగళ వాయిద్యాల మధ్య స్వాగతం అందుకున్న తలసాని నూతనంగా ప్రారంభమైన లష్కర్ ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్ లోగోను ఆవిష్కరించారు. కంటోన్మెంట్ ప్రజల ఆదరణ అభిమానాలు పొందిన ఛానల్ లష్కర్తో మొదలు కావడం సంతోషంగా ఉందని బీఆర్ఎస్ పార్టీ తరఫున పూర్తి సహకారం ఉంటుంది, మరింతగా అభివృద్ధి చెందాలని కోరుకున్నట్లు తెలియజేశారు. బీఆర్ఎస్ నేతల టీంతో కలిసి వేడుకల్లో మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి పాల్గొనగా ఆయనకు ఛానల్ టీం సభ్యులు ఘన స్వాగతం పలకగా కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజల నగేష్, కంటెస్టెంట్ ఎమ్మెల్యే నివేదితా సాయనతో పాటు మిగతా సభ్యులతో కలిసి లష్కర్ ఎస్సీబీ న్యూస్ మైక్ లోగోను ఆవిష్కరించడంతో పాటు ఛానల్ టీం సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. విశ్లేషణలతో కూడా రాజకీయ నాయకుల ప్రయాణంతో పాటు రాజకీయాలపై వారిచ్చే అప్డేట్స్ చాలా నిజరూపంగా ఉంటాయని, కంటోన్మెంట్ లో ఏం జరుగుతుందో చూడాలంటే ఎస్సీబీ న్యూస్ ఛానల్ చూస్తే సరిపోతుందంటూ మర్రి రాజశేఖర రెడ్డి అభినందనలతో ముంచెత్తారు.
అసలైన ముహూర్తానికి కార్యక్రమంలో అతిథులుగా ఒకేసారి పార్టీలకు అతీతంగా నేతలు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. Malkajgiri M P Etela Rajender, M L A Sri Ganesh, cantonment board C E O Madhukar Naik, nominated సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్, కార్పొరేటర్ కొంత దీపికా నరేష్, లష్కర్ జిల్లా సాధనా సమితి అధ్యక్షుడు గుర్రం పవన్ కుమార్ గౌడ్తో పాటు పలువురు హాజరు కాగా స్టేజిపై మారేడుపల్లికి చెందిన శ్రీవారి పాదాలు భరతనాట్య బృందం సారథ్యంలో గురువు నల్లా రమాదేవి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన భరతనాట్యం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. స్టేజిపై చిన్నారులు తమ నాట్య ప్రదర్శనలో అదరగొట్టగా వారు చేసిన నృత్యంపై అతిథులు చప్పట్లతో అభినందించారు. అనంతరం అతిథులంతా ఒకేసారి ఛానల్ ఐదో వార్షికోత్సవ లోగోతో పాటు లష్కర్ బులెటిన్ లోగోను ఆవిష్కరించారు. లష్కర్లో ఛానల్ ఎంట్రీ ఇవ్వడం ఎంతో సంతోషంగా ఉందని, లష్కర్ జిల్లా ఏర్పాటు కోసం ముందుకు సాగుతున్న తమకు లష్కర్ పేరుతో ఛానల్ రావడం చాలా సంతోషంగా ఉందంటూ సాధనా సమితి అధ్యక్షుడు గుర్రం పవన్ కుమార్ తెలియజేశారు. ఇక మైక్ అందుకున్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ అందించిన స్పీచ్ నేడు స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచింది. ప్రతి పదంలోనూ ఆయన మనసులోంచి జారుపడిన ఆనిముత్యాలతో నేడు కొత్తగా కనిపించగా, కష్టపడి పనిచేస్తే ఏనాటికైనా గుర్తింపు వస్తుందని, ఛానల్ సక్సెస్ కావడానికి ముఖ్యంగా స్పాట్కు వెళ్లి కవర్ చేసే వారి పట్టుదల కృషే కారణమంటూ వారి కష్టంతోనే ఈనాటి ఇంతటి విజయంతో పాటు తాను ఎమ్మెల్యే కావడంలోనూ వారి సహాయ సహకారాలు ఉన్నాయంటూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలియజేశారు. పెద్ద ఛానల్లో ప్రతి వార్త రాలేదని, యూట్యూబ్ ఛానల్ ఎన్నో తమ కోసం పనిచేస్తాయని, కానీ ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్ నిజమైన వార్తలతో కండ్లకు కట్టినట్లుగా వార్తలను అందించి అందరి మనసులను గెలుచుకున్నారని, మల్కాజ్గిరి పార్లమెంటు వరకు వారు విస్తరించాలని కోరుకున్నట్లు ఈటల రాజేందర్ స్పష్టం చేయగా, కరోనా లాంటి విపత్కర పరిస్థితిలో ఛానల్ను ప్రజల్లోకి తీసుకొచ్చి మంచి వార్తలతో అందరి చెంత మంచి గుర్తింపు వారి టీం సభ్యులు అందుకున్నారు. అందుకు తన వంతుగా శుభాకాంక్షలంటూ సీఓ మధుకర్ నాయక్ తెలియజేయగా, టీం సభ్యుల సన్మానాలు అందుకోవడంతో పాటు ప్రత్యేకంగా ఎస్సీబీ న్యూస్ టీంను సన్మానించి అభినందనలు తెలియజేశారు. ఛానల్ పై ఉన్న అభిమానంతో నేడు పార్టీలకు అతీతంగా నేతలు పాల్గొని ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్ ప్రతినిధులను సన్మానాలతో ముంచెత్తారు. లష్కర్లోకి స్వాగతం పలికారు. కంటెస్టెంట్ ఎమ్మెల్యే వంశతిలక్, సారంగపాణి, బీజేపీ నాయకురాలు సుస్మిత, బీజేవైఎం నాయకుడు Delhi public school C E O S S V, B J P senior నాయకులు బిఎన్ శ్రీనివాస్, వార్డుల వారీగా అధ్యక్షుడు, సీనియర్ నాయకులు, మహిళా నేతలు పాల్గొనగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపర ప్రతాప్, బోర్డు మాజీ సభ్యులు నల్ని వెంకట్రావు, పరసాని శ్యామ్ కుమార్, secunderabad నియోజకవర్గ కార్పొరేటర్ సామల హేమ, లింగాని ప్రసన్న లక్ష్మీ శ్రీనివాస్, కంది శైలజ శ్రీకాంత్ తో పాటు కంటోన్మెంట్ secunderabad సనత్ నగర్ నియోజకవర్గాల సీనియర్ జర్నలిస్టులు, బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ నాయకులు పెద్ద ఎత్తున తరలివచ్చి వేడుకలను విజయవంతం చేయగా వారి రాకపై హర్షం వ్యక్తం చేస్తూ కృతజ్ఞతలను ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్ తెలియజేస్తుంది. కరోనా సమయంలో సీనియర్ జర్నలిస్టులు రాజు, శంకర్, ప్రవీణ్, రాజు, సాయి, శ్రీకాంత్ల ఆలోచనతో పుట్టిన ఛానల్ నేడు ఐదో వార్షికోత్సవాన్ని అట్టహాసంగా పూర్తి చేసుకోగా, ఈ విజయంలో మా వెంట నడిచి ఐదేళ్ల ప్రయాణంలో ప్రతిరోజు తన గొంతుకతో వార్తల్లో లీనమై ఆకర్షించే గొంతుకతో వీక్షకుల మనసులో స్థానం సంపాదించడంలో మాకు తోడ్పాటు అందించిన యాంకర్ రజితాది ముఖ్య పాత్ర కాగా, యాంకర్లు శైలజ, శైలశ్రీతో పాటు పలువురు యాంకర్లు వారి సేవలను అందించగా, నేటి వేడుక విజయవంతంలో వక్తగా జర్నలిస్ట్ నాయకుడు చంద్రశేఖర్ జర్నలిజంపై తనకున్న అనుభవంతో ప్రోత్సాహ స్పీచ్ను అందించి మాలో మరింత ఉత్సాహం నింపగా,
ఆపరేటర్ గోపాల్ స్క్రిప్ట్ రైటింగ్లో ప్రతినిత్యం తన అనుభవాలతో పూర్తి సహకారం అందించారు.
ప్రత్యేకంగా నేటి వేడుక విజయవంతంలో రాజు, శ్రీకాంత్, ఇమ్రాన్, బాలనరసింహ, కృష్ణ, రాములు వారి పూర్తి సహకారం అందించి విజయవంతం చేయగా వీక్షక దేవుళ్ల సహకారం, నేతల ఔదార్యం, ప్రజానిక మన్ననలు, అధికారుల ప్రోత్సాహం ఇలాగే ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి కృతజ్ఞతలు S C B news Telugu Lashkar S C B news team సభ్యులు తెలియజేస్తున్నారు. ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్ ఓ నమ్మకం.
నైస్ క్యాప్సూల్ లాగా మన చుట్టూ ఏమవుతుంది అనేది ఒక ఇన్ఫర్మేషన్ మనకు అందేలాగా చేస్తున్నారు.
S C B news Telugu channel cantonment ప్రజల గుండె చప్పుడు.
ఛానల్ని ఉన్నది ఉన్నట్లుగా కరెక్ట్గా చూపించే ఛానల్ అని ఇవాళ నమ్ముతురు, విశ్వసిస్తురు.
ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్ ప్రజా ప్రతినిధుల గొంతుక.
And all the best for his uh, fifth year anniversary celebrations and expansion program.
S C B news Telugu channel అధికారుల నమ్మకం.
ఎస్సీబీ ఛానల్ రాత్రి ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్న ప్రజానీకాలందరూ, మేము మాతోటి కంటోన్మెంట్లో ఉన్న నియోజకవర్గం ప్రజలందరూ ఎదురు చూస్తుంటారు.
ఏ రంగాల్లోనైనా అందరినీ ఆకట్టుకునే channel S C B news Telugu channel.
S C B news channel గత ఐదు సంవత్సరాల సంది కూడా అన్ని రకాల కూడా ప్రజలకు సేవలు అందిస్తూ, మంచి వార్తలు అందిస్తూ.
అందుకే ప్రజల గుండె చప్పుడుగా ఐదు సంవత్సరాలు విజయవంతంగా పూర్తి చేసుకుని ఆరవ సంవత్సరంలోకి అడుగుపెట్టింది.
అసలు కంటోన్మెంట్లో ఏ రాజకీయంగా, సామాజికంగా, అధికారుల పరంగా ఏం జరుగుతుందని తెలుసుకోవడానికి నేను ఎస్సీబీ న్యూస్ పైనే ఎక్కువ ఆధారపడతాను.
ఛానల్కు అనునిత్యం తోడ్పాటును అందిస్తూ కష్టసుఖాల్లో మా వెంట ఉంటూ నాయకుల గొంతుకను బయటి ప్రపంచానికి తెలియజేస్తూ ప్రజా సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్తూ పరిష్కారమే లక్ష్యంగా ముందుకు సాగిన ఛానల్ ప్రతినిధులకు ఎల్లవేళలా సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు.
ఐదు వసంతాలు పూర్తి చేసుకొని ఆరో వసంతంలో అడుగెడుతున్న సందర్భంలో ఇది కంటోన్మెంట్ పరిధి దాటి లష్కర్లో కూడా ప్రజలకు మన్ననలు పొందేటువంటి సేవలు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
మీరు చూపించిన ఆదరాభిమానాలతో మరో అడుగు ముందుకు వేస్తూ secunderabad, సనత్ నగర్ నియోజకవర్గాల్లో ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్ ప్రసారాలను మీ ప్రాంతం మీ వార్తలుగా లష్కర్ ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్ మీ ముందుకొస్తుంది.
కంటోన్మెంట్ ప్రజలు, secunderabad ప్రజలు ఈ యొక్క ఛానల్ ద్వారానే చాలా అంశాలు తెలుసుకుంటారు. అనేక విషయాలను బయటికి తీసి ఈరోజు ప్రజలకు చేరువైనటువంటి శుభ సందర్భంలో
మీ అందరి ఆశీర్వాదాలు మాపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సనత్ నగర్, secunderabad నియోజకవర్గాల్లో జరిగే ప్రతి వార్తను ప్రతిరోజు రాత్రి తొమ్మిది గంటలకు మీ ముందుకు తీసుకురాబోతున్నాం. ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్ వ్యూవర్స్ కు ఐదో వార్షికోత్సవ శుభాకాంక్షలు.
secunderabad contonment నియోజకవర్గంలో ఎమ్మెల్యే శ్రీగణేష్ సుడిగాలి పర్యటన చేశారు. ఒకచోట చలవేంద్ర ప్రారంభోత్సవం, మరోచోట మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు, ఇంకో చోట ఆధ్యాత్మిక కార్యక్రమాలతో ఎమ్మెల్యే శ్రీగణేష్ బిజీ బిజీగా మారారు. ఉదయం నుండి సాయంత్రం వరకు వరుస కార్యక్రమాలతో క్షణం తీరిక లేకుండా నియోజకవర్గంలో గిరగిరా తిరుగుతూ పలు కార్యక్రమాలకు అతిథిగా హాజరయ్యారు. నగరంలో ప్రసిద్ధిగాంచిన శివాజీనగర్ శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థానంలో నిర్వహిస్తున్న మహా కుంభాభిషేకం పూజా కార్యక్రమంలో ఎమ్మెల్యే శ్రీగణేష్ పాల్గొన్నారు. భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శించుకుని పూజా కార్యక్రమాలు నిర్వహించారు. తిరుమల నుండి వచ్చిన శ్రీ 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 గోవింద రామానుజ జీయర్ స్వామీజీ ఆశీర్వాదాలను శ్రీ గణేష్ తీసుకున్నారు. అనంతరం బేగంపేట ప్రకాష్ నగర్ లో ఆనంద భక్త సాయి దేవాలయంలో ఆరో వార్షికోత్సవ పూజా కార్యక్రమంలో శ్రీ గణేష్ పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో అన్నప్రసాద కార్యక్రమాన్ని శ్రీ గణేష్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను ఘనంగా సన్మానించారు. కంటోన్మెంట్ రెండో వార్డు రసూల్పురాలో కాంగ్రెస్ పార్టీ నాయకుడు బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ డైరెక్టర్ షేక్ నయీం ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రారంభించారు. వేసవి కాలాన్ని దృష్టిలో పెట్టుకుని వాహనదారులు బాటసారుల దాహార్తిని తీర్చేలా కూలింగ్ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం పట్ల శ్రీ గణేష్ ఎస్కే నయీంను అభినందించారు. మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతిని పురస్కరించుకొని బోయిన్పల్లి చౌరస్తాలో ఏర్పాటు చేసిన వేడుకల్లో ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొన్నారు. బలహీన వర్గాల జీవితాలలో వెలుగును నింపిన మహనీయుడు జ్యోతిరావు పూలే అని ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రశంసించారు. సంఘ సంస్కర్తగా, విద్యావేత్తగా సమానత్వం కోసం జీవితాంతం పోరాడిన మహనీయుడు ఎవరైనా ఉన్నారంటే అది జ్యోతిరావు పూలే అని కొనియాడారు. బోయినపల్లి చౌరస్తాలో నిర్వహించిన కార్యక్రమంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కష్టపడి స్వతంత్రం రానప్పటి నుంచి వారికి.
వారి జన్మ ధన్యమైంది. ఏ ఆశయం కొరకైతే డెవలప్మెంట్ కమిటీగా కొనసాగారో వారి ఆశయం నెరవేరింది. రెండు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన శివాజీనగర్ శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థానం మహా కుంభాభిషేకం నభూతో నభవిష్యతి అన్నట్లుగా జరిగింది. ప్రఖ్యాతిగాంచిన వేద పండితులు తరలివచ్చి మహాకుంభాభిషేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి మహాకుంభాభిషేక పూజా కార్యక్రమంలో పాల్గొని ఆ స్వామివారి కృపకు పాత్రులయ్యారు. పార్టీలకు అతీతంగా వచ్చిన రాజకీయ నాయకులకు, సామాజిక కార్యకర్తలకు ఘనంగా సన్మానించి తీర్థప్రసాదాలను ఆలయ కమిటీ సభ్యులు అందజేశారు. secunderabad contonment నియోజకవర్గం ఆధ్యాత్మికమయంగా మారింది. తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధిగాంచిన శివాజీనగర్ శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థానంలో మహాకుంభాభిషేక పూజా కార్యక్రమాలు కన్నుల పండగగా కొనసాగాయి. మోండా డివిజన్ ప్రాంతం ఎటు చూసినా ఆధ్యాత్మికమయంగా మారింది. తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి వచ్చిన వేద పండితులు మంత్రోచ్చరణ చేయగా పెరుమాళ వెంకటేశ్వర స్వామి దేవస్థాన అర్చకులు, వేద పండితులు ఆ భగవంతుని తలుచుకుంటూ చేసిన పూజా కార్యక్రమాలను తిలకించి భక్తులు తన్మయత్వం పొందారు.
రెండు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థానంలో ధ్వంసమైన కలశాలు, విగ్రహాలను తొలగించి నూతన విగ్రహాలను, గోపురాలను ఏర్పాటు చేశారు. ఆలయాన్ని సరికొత్తగా తీర్చిదిద్ది శిల్పిల కళా ప్రదర్శనతో వన్నె తీసుకొచ్చారు. సుమారు పద్దెనిమిది నెలల పాటు ఆలయంలో పనులు కొనసాగాయి. పద్దెనిమిది నెలలుగా మరమ్మతులతో పూజా కార్యక్రమాలకు భక్తులకు అనుమతించలేదు. పనులు పూర్తి కావడంతో నూతనంగా ఏర్పాటు చేసిన దేవతామూర్తుల విగ్రహాలు, కలశాలు వేద పండితుల మంత్రోచ్చారణతో ఆలయాన్ని జీర్ణోద్ధరణ, అష్టబంధన, మహాసంప్రోక్షణ పూజా కార్యక్రమాలను పూర్తి చేశారు. శుక్రవారం మహాకుంభాభిషేకం పూజా కార్యక్రమాలు వైభవంగా కొనసాగాయి. సాయంత్రం పెద్ద ఎత్తున స్వామివార్ల ఊరేగింపును నిర్వహించారు. ఆలయ మహాకుంభాభిషేక పూజా కార్యక్రమాలను కార్యనిర్వహణాధికారి సత్యమూర్తి పర్యవేక్షణలో development committee chairman Y Narsareddy, committee సభ్యులు పింజర్ల మురళీ యాదవ్, ఏరుచప్ప తేజ్పాల్, కసిరెడ్డి నరేందర్ రెడ్డి, వంత నరేష్, మందా సురేష్ కుమార్, కనుకుల శ్రీనివాసరెడ్డి, రాయి వెంకటేష్, కెఎం గోవిందన్, బి ఆంజనేయులు యాదవ్, మైసాని శేఖర్లు ఏ రాజుకు ఆ రాజు పూజా కార్యక్రమాలు పర్యవేక్షిస్తూ భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లను చేశారు. రెండు వేల ఇరవై నుండి కమిటీ సభ్యులుగా కొనసాగిన చైర్మన్ నర్సారెడ్డి టీం సభ్యులు పదవీకాలం ముగిసిన అనంతరం ఆలయ డెవలప్మెంట్ కమిటీగా దేవాదాయ శాఖ నుంచి ఉత్తర్వులు తీసుకొచ్చారు. డెవలప్మెంట్ కొరకు దాతల సహకారంతో ఆలయానికి సరికొత్త వర్ణ తీసుకొచ్చేలా ధ్వంసమైన పాత విగ్రహాలను తొలగించి నూతన విగ్రహాలను ఏర్పాటు చేసి మహాకుంభాభిషేక పూజలను అంగరంగ వైభవంగా నిర్వహించి తన ప్రత్యేకతను కమిటీ సభ్యులు చాటుకున్నారు. ఆ స్వామివారి అనుగ్రహంతో ఇంతటి బృహత్తర కార్యక్రమాన్ని నిర్వహించడం తమ అదృష్టమని కమిటీ సభ్యులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. కొందరు పదవుల కొరకు పాకులాడుతుండగా మరికొందరు తమకొచ్చిన అవకాశాన్ని శిలాఫలకాలపై సుస్థిరమైన పేరును నిలుపుకునేలా ఆలయ అభివృద్ధిలో కీలకంగా వ్యవహరిస్తూ వస్తున్నారు. శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థానం డెవలప్మెంట్ కమిటీ సభ్యుల పదవీ కాలం త్వరలో ముగియనుంది. కాలపరిమితికి కొద్ది రోజుల ముందుగానే కమిటీ సభ్యులు తామనుకున్న సంకల్పాన్ని నెరవేర్చుకుని ఆ స్వామివారి అనుగ్రహానికి పాత్రులవుతున్నారు.
నగరంలో ప్రసిద్ధిగాంచిన శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థానంలో జరిగిన మహాకుంభాభిషేక పూజా కార్యక్రమంలో సనత్ నగర్ ఎమ్మెల్యే talasani srinivas yadav పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. వేద పండితులు తలసాని శ్రీనివాస్ యాదవ్కు తీర్థప్రసాదాలు అందజేసి ఆశీర్వదించారు. అత్యంత వైభవంగా శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థానంలో నిర్వహించిన మహాకుంభాభిషేక పూజా కార్యక్రమాల పట్ల talasani srinivas yadav సంతోషాన్ని వ్యక్తం చేశారు. వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థానం ఎంతో ప్రసిద్ధిగాంచిందని talasani srinivas yadav అన్నారు. పూజా కార్యక్రమాల్లో డివిజన్ అధ్యక్షుడు ఆకుల హరికృష్ణ, సీనియర్ నాయకులు నాగులు, రాములు, మహేష్ యాదవ్, కిషన్ కుమార్, జయరాజ్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
మోండా డివిజన్ కార్పొరేటర్ కొంత దీపిక నరేష్ భక్తి పారవశ్యంలో మునిగి తేలారు. శివాజీనగర్ శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ల దేవస్థానంలో జరిగిన మహాకుంభాభిషేక పూజా కార్యక్రమంలో పాల్గొని పూజలను నిర్వహించారు. వేద పండితుల ఆశీర్వాదాలను తీసుకున్నారు. మోండా డివిజన్ పరిధిలో శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ల దేవస్థానం ఉండటం తమ అదృష్టమని, స్వామివారి మహాకుంభాభిషేక పూజా కార్యక్రమంలో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందని కొంత దీపికా నరేష్ అన్నారు. తిరుపతి నుండి వచ్చిన వేద పండితులను కలుస్తూ ఆశీర్వాదాలు తీసుకున్నారు. ఆలయం వద్ద నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు.
శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థానంలో బోయిన్పల్లి మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మహాకుంభాభిషేకంలో భాగంగా స్వామివారిని దర్శించుకుని పూజలు చేశారు. ఆలయ డెవలప్మెంట్ కమిటీ సభ్యులు టిఎన్ శ్రీనివాస్ టీం సభ్యులను ఘనంగా సన్మానించారు. వీర హనుమాన్ విజయయాత్రను విజయవంతం చేయాలని బీజేపీ రాష్ట్ర నాయకులు టిఎన్ మురారి పిలుపునిచ్చారు. హిందువులంతా ఐకమత్యంగా వీరాంజనేయ స్వామి ర్యాలీలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. వీర హనుమాన్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని నగరంలో లక్ష బైకులతో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరుగుతుందని, ర్యాలీలో పెద్ద సంఖ్యలో పాల్గొనాలని టిఎన్ మురారి కోరారు. శనివారం ఉదయం తొమ్మిది గంటలకు గౌలిగూడ నుండి తాడ్బండ్ హనుమాన్ దేవాలయం వరకు ర్యాలీ కొనసాగుతుందని, ర్యాలీలో కనీవిని ఎరగని రీతిలో పాల్గొనాలన్నారు. హనుమాన్ బైక్ ర్యాలీని పురస్కరించుకుని బోయిన్పల్లిలో బజరంగ్ దళ్ రాష్ట్ర అధ్యక్షుడు శివరాంతో పాటు vice president Ramesh, state secretary Srikanth, Mahankali జిల్లా బీజేవైఎం అధ్యక్షుడు శివాజీ, మహంకాళి జిల్లా మాజీ వీహెచ్పీ సెక్రటరీ అర్జున్ యాదవ్తో పాటు పలువురు మురారి నివాసం వద్ద జరిగిన సమావేశంలో పాల్గొన్నారు. ప్రతి వారం కార్పొరేట్ ఆసుపత్రి ద్వారా ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేస్తూ ఎంతో మంది నిరుపేదలకు ఆరోగ్య దాతలుగా ప్యారసాని కుటుంబ సభ్యులు నిలుస్తున్నారు. మల్లారెడ్డి ఆసుపత్రి సహకారంతో ప్రతి శుక్రవారం ఏడో వార్డులో ఉచిత హెల్త్ క్యాంపులను ఏర్పాటు చేస్తూ వైద్య పరీక్షలు నిర్వహించడమే కాకుండా శస్త్రచికిత్సల కొరకు కార్పొరేట్ ఆసుపత్రులకు తరలించి ఉచితంగా ఆపరేషన్లను నిర్వహిస్తున్నారు. సెంట్రల్ బట్టీలో ఉచిత వైద్య శిబిరాన్ని శుక్రవారం బోర్డు మాజీ సభ్యులు ప్యారసాని శ్యామ్ కుమార్ ప్రారంభించారు. డయాబెటిక్, రక్తపోటు, థైరాయిడ్, కీళ్ల నొప్పులు, ఆస్తమా, మైగ్రేన్ లాంటి వైద్య పరీక్షలు నిర్వహించారు. పేద ప్రజలు ప్రతి వారం నిర్వహించే వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని శ్యామ్ కుమార్ సూచించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు ఎర్రోళ్ల రుక్మయ్య, యశ్వంత్ కుమార్, రాజారెడ్డి, ఉమేష్, గోపి, సురేష్, జిత్తుబాయ్, పెరమాళ్, రాగిణి, పద్మావతి, లావణ్య, ఆల్ఫ్రెడ్, విజయ్, శేఖర్, బసంత్, కృష్ణ తదితరులు పాల్గొన్నారు. secunderabad బోయిన్పల్లి చౌరస్తాలో మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకలను బి శ్రీనివాస్, అరుణ్ యాదవ్, ప్రభు గుప్తా, అశోక్ ముదిరాజుల సారథ్యంలో నిర్వహించారు. పార్టీలకు అతీతంగా నాయకులను ఆహ్వానించారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే sri ganesh, board nominated సభ్యురాలు భానికా నర్మదా మల్లికార్జున్, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు Bhanika Narmada Mallikarjun, B N Srinivas, market yard chairman Anand Babu, board మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వరరెడ్డి, మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న ప్రతాప్, మార్కెట్ యార్డు మాజీ chairman T N Srinivas, Congress senior నాయకుడు బద్రీనాథ్ యాదవ్ తో పాటు పలువురు కార్యక్రమంలో పాల్గొని తమ సందేశాన్ని అందించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. బోయిన్పల్లిలో పలు చోట్ల నిర్వహించిన జ్యోతిరావు పూలే జయంతి వేడుకల్లో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వరరెడ్డి పాల్గొన్నారు. మహాత్మా జ్యోతిరావు పూలే చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించారు. జ్యోతిరావు పూలే సేవలను కొనియాడారు.
కంటోన్మెంట్ ఒకటో వార్డు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మారుతి గౌడ్ బోయిన్పల్లి చౌరస్తాలో నిర్వహించిన జ్యోతిరావు పూలే జయంతి వేడుకల్లో పాల్గొన్నారు. జ్యోతిరావు పూలే చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించి ఆయన సేవలను కొనియాడారు.
కంటోన్మెంట్ బోర్డు పరిధిలో పలు చోట్ల నిర్వహించిన కార్యక్రమాల్లో బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ పాల్గొన్నారు. మహనీయులు జ్యోతిరావు పూలే జయంతిని పురస్కరించుకొని బోయిన్పల్లిలో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతిరావు పూలే చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించారు. అణగారిన వర్గాల కొరకు జ్యోతిరావు పూలే చేసిన కృషిని వారు కొనియాడారు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి జ్యోతిరావు పూలే సేవలు అందించారని కొనియాడారు. secunderabad మహేంద్ర హిల్స్ లోని ఎమ్మెల్సీ మల్క కొమరయ్య కార్యాలయంలో జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. జ్యోతిరావు పూలే చిత్రపటానికి నివాళులర్పించి జ్యోతిరావు పూలే సేవలను ప్రశంసించారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ మల్క కొమరయ్య పాల్గొని మహాత్మా జ్యోతిరావు పూలే చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించారు. జ్యోతిరావు పూలేను స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాలని మల్క కొమరయ్య పిలుపునిచ్చారు. బీజేపీ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని జ్యోతిరావు పూలే చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించారు. మోండా డివిజన్ బీజేపీ మాజీ అధ్యక్షులు అత్తిలి వీరవర్ధన్, పెద్ది శర్వన్, శ్రీనివాస్, వాసు, వినయ్ కుమార్, మదన్, నగేష్, వివేక్, ఆనంద్ రెడ్డి, బాలకృష్ణతో పాటు పలువురు పాల్గొన్నారు.
మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకలను కంటోన్మెంట్ నాలుగో వార్డు పికెట్ చౌరస్తాలో బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు ఏఎల్ ఆనంద్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. బాబు జగ్జీవన్ రామ్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాల వద్ద జ్యోతిరావు పూలే చిత్రపటాన్ని ఏర్పాటు చేసి ఘనంగా పూలమాలతో నివాళులర్పించారు. ఏఎల్ ఆనంద్, సునీల్ మాదిగ, హరి మాదిగ, సాయి, జోడీ బ్రదర్స్, ధనాజీ, రాజు కుమార్ తో పాటు పలువురు పాల్గొన్నారు. శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ల దేవస్థానంలో జరుగుతున్న మహాకుంభాభిషేక పూజా కార్యక్రమంలో సీనియర్ నాయకుడు ముప్పిడి మాదికర్ తన టీం సభ్యులతో కలిసి పాల్గొన్నారు. పెరుమాళ్ల వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ డెవలప్మెంట్ కమిటీ సభ్యులు వారిని ఘనంగా సన్మానించారు. కంటోన్మెంట్ ఎనిమిదో వార్డు అయ్యప్ప కాంపౌండ్ వద్ద డ్రైనేజీ సమస్య నెలకొందని, ప్రత్యేకంగా పైప్ లైన్ ఏర్పాటు చేయాలని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ కు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు అరవింద్ వినతి పత్రాన్ని అందజేశారు. స్థానికంగా డ్రైనేజీ సమస్యతో ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుందని అరవింద్ ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారు. వెనుకబడిన వర్గాల సంక్షేమం కొరకు పోరాడిన మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలేను స్ఫూర్తిగా తీసుకుని నేటితరం యువత, ప్రజాప్రతినిధులు ముందుకు సాగాలని బేవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నగేష్ సూచించారు. మహాత్మా జ్యోతిరావు పూలే జయంతిని పురస్కరించుకుని బోయినపల్లిలో బీసీ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో గజ్జల నగేష్ పాల్గొని జ్యోతిరావు పూలే చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు పాల్గొన్నారు. Bowenpally market yard chairman Anand Babu బోయిన్పల్లిలో నిర్వహించిన మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకల్లో పాల్గొన్నారు. జ్యోతిరావు పూలే చేసిన సేవా కార్యక్రమాలను గుర్తు చేసుకున్నారు. కుల వివక్షతపై పోరాడిన యోధుడు జ్యోతిరావు పూలే అని కొనియాడారు. కార్యక్రమంలో పాల్గొన్న అతిథులను నిర్వాహకులు ఘనంగా సన్మానించారు.
మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. జయంతిని పురస్కరించుకుని జ్యోతిరావు పూలే చిత్రపటాన్ని బోయిన్పల్లి హస్మత్పేటలో ఏర్పాటు చేసి ఘనంగా నివాళులర్పించారు. ఎంఆర్పీఎస్ నాయకుడు శ్రీకిషన్ మాదిగ బోయిన్పల్లిలో జరిగిన జ్యోతిరావు పూలే జయంతి వేడుకల్లో పాల్గొని ఘనంగా నివాళులర్పించారు. నిన్న చలివేంద్రం, నేడు మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ గొల్లకిట్టు కుమార్తె చిన్నపోయిన వైష్ణవి తన సేవా కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు. ఎండ తీవ్రతను దృష్టిలో పెట్టుకుని మారేడుపల్లి మైసమ్మ దేవాలయం వద్ద మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని కొనసాగించడం జరిగిందని చిన్నపోయిన వైష్ణవి తెలిపారు. ఎండాకాలంలో వాహనదారులు, బాటసార్లు చల్లని పానీయాలు ఎక్కువగా తీసుకోవాలని ఆమె సూచించారు.
secunderabad నియోజకవర్గం బౌద్ధనగర్లో భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో భాగంగా స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని కంటెస్టెడ్ కార్పొరేటర్ మేకల కీర్తి హర్షకిరణ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. మహాత్మా గాంధీ విగ్రహానికి ఘనంగా నివాళులర్పించి బౌద్ధనగర్లో స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. స్థానిక పరిసర ప్రాంతాలలో చీపుర్లు పట్టి క్లీనింగ్ చేస్తూ శుభ్రతపై అవగాహన కల్పించారు. డివిజన్ ప్రజలు తమ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలను శుభ్రంగా ఉంచుకోవాలని మేకల కీర్తి సూచించారు. కార్యక్రమంలో హనుమాన్ ముదిరాజ్, కొమరయ్య, సత్యనారాయణ, రాజ్ కుమార్, మేక అశోక్, నాగమణి, మమత తదితరులు పాల్గొన్నారు. మహాత్మా జ్యోతిరావు పూలే జయంతిని పురస్కరించుకుని secunderabad నియోజకవర్గంలో నిర్వహించిన కార్యక్రమంలో కంటెస్టెడ్ ఎమ్మెల్యే మేకల సారంగపాణి పాల్గొని ఘనంగా నివాళులర్పించారు. అణగారిన వర్గాల కొరకు జ్యోతిరావు పూలే చేసిన కృషి మరవలేనిదని మేకల సారంగపాణి అన్నారు. కుల వివక్ష నిర్మూలన కొరకు ఆయన చేసిన పోరాటం అందరికీ స్ఫూర్తిదాయకమన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు సీనియర్ నాయకులు పాల్గొన్నారు.